రఘురామ్ని వేరే హాస్పిటల్లో చేర్పించటానికి తీసుకువెళ్తూ మీ అందరి డబ్బుల్ని నేను ఇస్తాను, మా నాన్న మీద ఒట్టేసి చెప్తున్నాను అని రామలక్ష్మి బతిమలాడడంతో ఇక రఘురామ్ని వేరొక హాస్పిటల్కి తీసుకువెళ్ళి జాయిన్ చేసేస్తారు. ఇప్పుడు డబ్బు వీళ్ళకి తిరిగి ఇవ్వాలి కదా అని రామలక్ష్మి అఖిల దగ్గరికి వెళ్తుంది. నాన్న నాన్న ఎవరొచ్చారో చూడు నాన్న అని రామలక్ష్మిని చూపిస్తూ అఖిల చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఏంటి ఇలా వచ్చావు అని అఖిల వాళ్ళ నాన్న అడగటంతో నాకు డబ్బులు కావాలి అని రామలక్ష్మి ఏడుస్తూ అడుగుతూ ఉంటుంది. చూడు, నీకు కావాల్సినంత డబ్బు ఇవ్వాలంటే నువ్వేం చేయాలో నీకు తెలుసు కదా అని అఖిల వాళ్ళ నాన్న ప్రశ్నిస్తూ ఉంటారు. తెలుసు సార్, ఇప్పుడు మా నాన్న ప్రాణాలు నాకు ముఖ్యం, మా నాన్నని కాపాడుకోవటమే నాకు ముఖ్యం. నేను జీవితంలో హాకీ ఆడకపోయినా పర్వాలేదు, మా నాన్నని బ్రతికించుకుంటే అంతే చాలు, ప్లీజ్ డబ్బులు ఇవ్వండి అని అడగటంతో ఇక ఒప్పందం ప్రకారం హాకీ నుండి తప్పుకుంటానని రామలక్ష్మి మాట ఇవ్వటంతో బ్లాంక్ చెక్కుని అఖిల వాళ్ళ నాన్న ఇస్తాడు. నీకు కావాల్సిన అమౌంట్ని దీని మీద వేసుకో, నువ్వు మాత్రం మాట తప్పకూడదు, హాకీలో ఆడకూడదు అని చెప్పటంతో అలాగేనని రామలక్ష్మి వెంటనే ఆజకి ఫోన్ చేసి ఆజా డబ్బులు సెట్ అయిపోయాయి అని చెప్పటంతో అవునా ఎలా రామా అని ఆజ అడుగుతున్నా కూడా అదెంత ఎందుకు, నేను డబ్బులతో వస్తాను అని రామలక్ష్మి ఫోన్ పెట్టేస్తుంది. ఇక విషయం ఆద్య శ్రీనుకి చెప్తుంది. తర్వాత రోజు డబ్బుల్ని తీసుకొచ్చి శ్రీను చేతికి ఇవ్వటం, జనాలందరికీ కూడా శ్రీను ఒక్కొక్కరికి డబ్బుల్ని మొత్తం కూడా పంచేస్తారు. చూడండి, మీకు రావాల్సిన డబ్బుని నేను మొత్తం కూడా మాట తప్పకుండా ఇచ్చేశాను. దయచేసి మీరు ఇంతకుముందు మా నాన్నతో ఎలా ఉండేవారో అలాగే ఉండండి. మీరు ఇక్కడికి డబ్బుల కోసం వచ్చానని మాత్రం మా నాన్నకి చెప్పకండి. ఇక్కడ జరిగిన విషయం ఏది కూడా మా నాన్నకి చెప్పకండి. మీకు దయచేసి దండం పెట్టి వేడుకుంటున్నాను, మా నాన్నకి ఏదీ తెలియనివ్వకండి అని రామలక్ష్మి వేడుకుంటూ మా నాన్నే నాకు ముఖ్యం, మా నాన్న ప్రాణాలతో తిరిగి రావాలి అని జనాలందరికీ దండం పెడుతూ వేడుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. శ్రీను చాలా బాధగా ఇదంతా చూస్తూ ఉంటాడు. ఇప్పుడు రామలక్ష్మి హాకీ ఆడదు కాబట్టి శౌర్య మళ్ళీ రామలక్ష్మితో ఎలా గొడవ పడనుండాడు అన్నది రఘురామ్ని వేరొక హాస్పిటల్కి తరలిస్తున్నప్పుడు కానీ ఇక్కడ డబ్బులు పంచుతున్నప్పుడు కానీ శౌర్యని మనకి చూపించరు. అంటే శౌర్య ఎక్కడికి వెళ్ళారు, ఇప్పుడు శౌర్యతో రామలక్ష్మి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయనుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.